భారతదేశం మొత్తంలో వక్ఫ్ అమెండ్మెంట్ యాక్ట్ వచ్చింది. ఆ వక్ఫ్ అమెండ్మెంట్ యాక్ట్ వచ్చిన తర్వాత వక్ఫ్ ప్రాపర్టీస్ అన్ని డిజిటలైజ్ చెయ్యాలి అనేది కేంద్ర ప్రభుత్వం దాన్ని ఒక నామ్ చేశారు. అంటే ప్రతిదీ ఒక పోర్టల్లో ఉండాలి. ఈ వక్ఫ్ ఆస్తులు అనేది దేవుని యొక్క ఆస్తులు అన్ని కానీ ఒక దగ్గరనే డిజిటలైజ్ అయ్యి దాని కొలతలు కావచ్చు, జియో ట్యాగింగ్ కావచ్చు, ఎక్కడ ఆస్తి ఉంది, దాని స్వరూపం ఏంటి ఈరోజు, ఇవన్నీ కోఆర్డినేట్స్తో పాటు, జియో కోఆర్డినేట్స్తో పాటు మీరు ఆన్లైన్ చేసి అప్లోడ్ చేయండి అని చెప్పడం జరిగింది. అయితే దానికి డిసెంబర్ 6వ తారీఖు దాకా సమయం ఇచ్చాం. ఈ డిసెంబర్ 6 తర్వాత ఆ పోర్టల్ ఆగిపోయింది. ఇది దేవుని ఆస్తులు. ఎలాగైతే తిరుమల తిరుపతి దేవస్థానం ఆస్తులు మేము అందరం కాపాడుతున్నామో, మీ స్థలాల్ని కాపాడాల్సిన బాధ్యత నీది అని కానీ చెప్పడం జరిగింది. ఈరోజు ఈ 81,402 అంటే దాదాపు 16,000 ఎకరాలు అధికంగా ఎందుకు వచ్చాయి? గతంలో డిజిటలైజ్ అవ్వలేదు. గతంలో చాలా మంది ఈ ఆస్తులన్నీ కొంతమంది పీఠాధిపతుల చేతిలో ఉంటాయి కాబట్టి ఈ ఆస్తుల్ని నమోదు చేస్తే మా కాకుండా పోతాయా అనే ఒక అపోహ. ఈరోజు మీ అందరికి చెప్పడం ఏంటంటే, డిసెంబర్ 6 అయిపోయింది కదా, డిసెంబర్ 6 తర్వాత పోర్టల్ మూసేశారు కదా, ఈ పోర్టల్ చాలా మంది మేము ఇంకా నమోదు చేయలేదే, ఈ మా ఆస్తులన్నీ పరిస్థితి ఏంది అనే అపోహలో ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ వక్ఫ్ బోర్డ్ ట్రైబ్యునల్లో కేసేస్తే 6 నెలలు ఎక్స్టెన్షన్ ఇవ్వడం జరిగింది. భారతదేశంలోనే కొన్ని రాష్ట్రాలు వేస్తే 2 నెలలు 3 నెలలు వచ్చాయి వాళ్ళకి. మనకు 6 నెలల వ్యవధి ట్రైబ్యునల్ ఇవ్వడం జరిగింది. ఈ రోజు నుంచి పోర్టల్ ఓపెన్ అయ్యింది. ఈ ఆంధ్రప్రదేశ్లో ఇంకా దాదాపు 10,000 ఇన్స్టిట్యూషన్స్, 10,000 మసీదులు, 10,000 దర్గాసు, ఇవన్నీ చాలా మంది ఇంకా సెల్ఫ్ స్టైల్ మేనేజింగ్ కమిటీస్ ఉన్నాయి. వాళ్ళందరూ ఏంటంటే ఈ యొక్క నమోదు చేస్తే మేము ఈరోజు కమిటీలుగా మేమున్నాము, ప్రెసిడెంట్గా మేమున్నాము, రేపు మేము వక్ఫ్ బోర్డులో నమోదు చేస్తే మా కమిటీల్ని తీసేస్తారు అనే అపోహ ఉంది. దయ ఉంచి అందరూ రాష్ట్రంలో ఉండే ప్రతి మసీదు, ప్రతి దర్గా ఎవరైతే మీరు ఈ రోజు మీ యొక్క కంట్రోల్లో ఉందో అవి అన్ని కానీ మీ దగ్గరే ఉంటాయి. ఎవరు